మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన దైనందినటువంటి జీవితంలో మనకు ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల నుండి, ప్రతి సమస్యల నుండి మనకు విడుదలను అనుగ్రహించి, మన ప్రతి ప్రార్థనా అవసరతలకు జవాబును అనుగ్రహించి, మనల్ని సర్వ సమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దావీదు కీర్తనలలో యాభై ఒకటవ కీర్తన పదహారవ చరణము పదిహేడవ చరణం. నీవు బలిని కోరువాడువు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును, దహన బలి నీకిష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాన పాత నిబంధన కాలంలో పాపానికి పశ్చాత్తాపపడి ఆ పాపమును వారి నుండి తొలగిపోవాలంటే, లేదా ఒక ప్రాంతానికి కరువు సంభవించి ఆ కరువు వారి ప్రాంతాన్ని విడిచిపెట్టిపోవాలి అని అంటే, దేవునికి కృతజ్ఞతాస్థుతులుగా వారి పాపానికి పరిహారముగా రక్తాన్ని బలిగా అర్పించి, ఒక జంతువుని బలిగా అర్పించి దేవుని దగ్గర ఒక శాంతియుతమైనటువంటి బంధాన్ని కోరుకునేటువంటి స్వభావము కలిగినటువంటి ఆచారము ధర్మశాస్త్ర ప్రకారముగా ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు క్రయధనముగా ఈ భూలోకం మీదకి వచ్చి తన పాపాన్నే క్రయధనముగా మనుషుల పాపము కోసము, మనుషుల అపరాధముల కోసము అప్పగించిన తర్వాత అటువంటి ధర్మశాస్త్రము కొట్టివేయబడి క్రీస్తులోనికి, పరిశుద్ధాత్మలోనికి, వాక్యములోనికి మనం అడుగు పెట్టడానికి అవకాశం వచ్చింది. అందుకే ఆ కాలంలోనే దావీదు రాజుగారు ఈ మాటను పలికారు. ఒకవేళ దహన బలులు నీకు ఇష్టమైనవి కాదు ప్రభువా, ఒకవేళ నేను అట్లాగా అర్పించవలసి గనుక వస్తే నీకు ఇష్టమైతే నేను బలులను అర్పిస్తాను, అది నువ్వెంత మాత్రము స్వీకరించే దేవుడు కాదు. ఏది నీకు ఇష్టము ప్రభువా, ఏది నువ్వు కోరుకుంటావు ప్రభా అంటే విరిగి నలిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలి. ఎందుకంటే విరిగిపోయినప్పుడే దానిని తిరిగి అతికించడానికి ఒక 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 వస్తువు కావాలి మనకు. గమ్ము లాంటిది కానివ్వండి, ఏదైనా ఒక పనికొచ్చేటువంటి ఒక వస్తువు కావాలి. అది ఉంటేనే మనం దాన్ని తిరిగి అతికించగలం, తిరిగి దాన్ని బాగు చేయగలం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, విరిగిపోయిన ఏ వస్తువైనా అతికిస్తే ముందున్నటువంటి పూర్వపు వైభోగము దానికి రాదు. కానీ విరిగిపోయినటువంటి మనస్సును బాగు చేసి అందుకు కలిగినటువంటి గాయాలన్నిటిని మాన్పి ఇంకెన్నడూ కూడా ఆ రకమైన పరిస్థితి రాకుండా చేయగలడు నీ దేవుడు, నా దేవుడు. అందుకే ఆ పదిహేడో చరణంలో అంటున్నాడు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవు. ఒకవేళ నీ హృదయం విరిగిపోయినటువంటి స్థితిలో ఉంటే, నలిగిపోయినటువంటి స్థితిలో ఉంటే, గాయాలు మనుషుల వల్ల గాయాలయ్యి, పరిస్థితుల వల్ల గాయాలయ్యి ఈ దిన కృంగుబాటులో ఉండి వాక్యాన్ని నువ్వు ఉంటున్నట్లయితే వింటూ ఒక ఒంటరి స్థితిలో ఉంటున్నట్లయితే, ఎవరూ నిన్ను ప్రేమించినటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నట్లయితే, అంటే నీ హృదయంలో ఉన్నటువంటి ప్రేమనంతా నువ్వు కనపరిచినా కూడా తిరిగి నీకు గాయాలే అవుతున్నాయి అని అంటే, తిరిగి నీకు మనస్పర్ధలే ఎదురు దెబ్బలుగా తగులుతున్నాయి అని అంటే, దీనికి అర్థం ఏంటి అని అంటే, మనుషులు నీ హృదయానికి గాయం చేస్తారే కానీ ఆ గాయాన్ని మాన్పలేరు. పరిస్థితులు నీ హృదయాన్ని విచ్ఛిన్నం చేస్తాయే కానీ అవి నీ పరిస్థితులను మార్చలేవు, నీ స్థితిగతులను మార్చలేవు. ఈ దినాన దేవుడు నీకు ఇస్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, దావీదు గారి హృదయం ఎన్నిసార్లు బద్దలైనటువంటి స్థితికి వచ్చిందో, తను చేసినటువంటి తప్పిదముల నిమిత్తమై కావచ్చు, లేకపోతే తన జీవితంలో ఎదుర్కొన్నటువంటి తృణీకారాలు, తిరస్కారాలను బట్టి చిన్న వయసు నుండి అయి ఉండొచ్చు. కానీ ఆ గాయాలన్నిటినీ మాన్పి ఆయన ఒక స్థితికి తీసుకుని వెళ్ళినటువంటి దేవుడు సజీవుడు కాదని అంటారా? ఆయన ఇంకా బ్రతికి లేడు అని అంటారా? ఒకవేళ మీ హృదయంలో కనుక అదే ఆలోచన కన కనుక మెదులుతున్నట్లయితే ఇక్కడ వాక్యంలో సెలవిస్తుంది, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడంట. ఈ దినాన నిన్ను నీ కుటుంబీకులు అలక్ష్యం చేస్తుండొచ్చు. ఈ దినాన నిన్ను నీ ఏడుపుని విని సొంత మనుషులు, రక్త సంబంధికులు హృదయము కదలక రాయిలాగా ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన విరిగి నలిగిన హృదయంలోకే వస్తాడంట. విరిగి నలిగిన హృదయంకే యేసుక్రీస్తు ప్రభువారు అక్కరై ఉన్నారు. పాపము చేత పట్టబడినటువంటి స్త్రీని ఊర్లో ఉన్నటువంటి జనాలు పిల్లా జల్లాతో సహా ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు ఆమె పాపములో జీవించిందని ఆమె జీవితాన్ని బహిర్గతం చేసి ఆమె పాపాన్ని, ఆ గుట్టుగా ఉన్నటువంటి ఆమె జీవితాన్ని నలుగురిలో వీధుల్లో పెట్టి ఆమె జీవితాన్ని నాశనం చేసి ఆమెను హింసించాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకి ఏ శిక్ష విధించకుండా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక మాట అన్నాడు, ఇకను నువ్వు పాపం చేయొద్దు అని. ఎందుకంటే ఆమె పర్సనల్ లైఫ్ని, ఆమెకున్నటువంటి జీవితాన్ని అందరి ముందు యేసే మనుషుల్లాగా బయట పెట్టలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి మనస్సు కలిగిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు. అటువంటి ప్రేమ కలిగిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు. ఈ దినాన విరిగిపోయిన స్థితిలో ఉన్నావా? అందరూ ఉండి కూడా ఒంటరి స్థితిని అనుభవిస్తున్నావా? లేమిలోనూ కష్టములోనూ ఉన్నానని నిన్నెవరూ కూడా ప్రేమించట్లేదా? నీ ఆర్థిక స్థితిని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఎగతాళి చేసేటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో. భయపడొద్దు, దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. నీ పరిస్థితి నుండి, నీ స్థితిగతుల నుండి దేవుడు నిన్ను లేవనెత్తి నిన్ను నిలబెట్టినప్పుడు మనుషుల నోర్లు ముయ్యబడునుగాక. నీకు విరుద్ధముగా లేచిన ప్రతి ఆయుధము నశింపజేసేటట్లుగా దేవుడు ఈ దినాన నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను లేవనెత్తడానికి ఈ వాక్యాన్ని వినిపిస్తుంటుండగా బాధాకరమైనటువంటి స్థితిలో ఉండి ఏడుస్తున్నావేమో, బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను అనేక కష్టముల నుండి తప్పించిన దేవుడు ఈ కష్టముల నుండి, ఈ బాధల నుండి కూడా తప్పించి నిన్ను చేరవలసిన గమ్యానికి చేర్చునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలు ఈ దినాన ఆయా ప్రయత్నాల్లో ప్రభానైనా ఉండి అయ్యా ఈ వాక్యాన్ని వింటున్నారో, ఆయా ప్రయాణ మార్గంలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నారో, లేదా ఏదైనా పనిబాట్లలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నారో, అయా వారు ఏ స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నానో వారికి సంపూర్ణమైనటువంటి ఉపశమనము కలుగునుగాక. వారి హృదయానికి కలిగిన ప్రతి గాయము కూడా నీవే మాన్పమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డల జీవితంలో ఒక విజయాన్ని కలిగించండి. బిడ్డల జీవితంలో ప్రభావైన ఒక గొప్ప ప్రభావైన కృపను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వారు కోల్పోయినటువంటి ప్రతి ఆశను కూడా ప్రభావాన్ని తిరిగి ప్రభావాన్ని నీవు ఆ బిడ్డల జీవితంలో దాన్ని నెరవేర్చి ప్రవణ గొప్ప జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. విరిగిన హృదయంతో నలిగిన హృదయంతో ఉండి వాక్యాన్ని వింటున్నట్లయితే సమాధానాన్ని కలిగించండి. వారి హృదయానికి కలిగినటువంటి ప్రతి గాయాల్ని మాన్పమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న ప్రతి బిడ్డలకి విజయాన్ని కలిగించండి. ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్న ప్రతి బిడ్డల జీవితంలో కూడా కూడా ప్రవణ ఘన ఘన ప్ర ఘన విధమైనటువంటి విజయము కలుగును గాక. గొప్ప స్థితిలో బిడ్డలు ఉందురుగాక. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ప్రయాణ మార్గం మీద వెళ్తున్నారు, బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గము కలుగును గాక. దారిలో పొంచినటువంటి అపవాది సమూహము లయమైపోవును గాక. పరిశుద్ధాత్మదేవ, ఈ దినాన్ని నీ బిడ్డలతో తోడు నీడగా ఉండి కాపాడండి. ఈ దినాన్ని నీ బిడ్డల మనస్సులో ప్రవణ ఉన్న ప్రతి అనాలోచితమైన ఆలోచనని తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన నీ బిడ్డల ప్రవణ మనస్సులో ఉన్న ప్రతి విధమైనటువంటి వ్యతిరేకమైన ఆలోచనని తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల మీద ప్రతి పని చేస్తున్న ప్రతి అపవాది క్రియలు లయమైపోవును గాక. వారికి అవమానం కలిగించాలని, ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నం చేసిన ప్రతి అప్పు కూడా తొలగిపోవును గాక. అయా నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించండి. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి. విడిపోయిన స్థితిలో ఉన్న భార్యాభర్తల కుటుంబాన్ని తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం. విదేశానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో సఫలీకృత అనుగ్రహించి కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో సమృద్ధిని అనుగ్రహించండి. గొప్ప విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాల నిమిత్తం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. నీ గొప్ప మేలుతో బిడ్డల్ని తృప్తిపరిచి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.